గెయిల్ ఇండియా లిమిటెడ్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినందున అఖిల భారత స్థాయిలో నియామకాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ దేశవ్యాప్తంగా ఉన్న అభ్యర్థులందరికీ సమాన అవకాశం లభిస్తుంది. ప్రస్తుతం పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్న తాటిపాక స్థావరంలో పోస్టు చేయబడిన ఏడు మంది రెగ్యులర్ ఉద్యోగులతో, అదేవిధంగా ఆరు మంది ఆంధ్రప్రదేశ్ నుండి, ఒకరు తెలంగాణ నుంచి ఉన్నారు అధ్యక్ష. ప్రస్తుతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో గెయిల్ తాటిపాక స్థావరంలో అరవై ఏడు మంది అవుట్సోర్స్ కింద కాంట్రాక్టర్లు కార్మికులు పనిచేస్తున్నారు. అవుట్సోర్స్ కాంట్రాక్ట్ కార్మికులు అందరూ స్థానికంగా ఆంధ్రప్రదేశ్కు చెందిన వారే. ఓఎన్జీసీ నియామక విధానం ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీ రిజర్వేషన్లు తప్ప ఏ నియోజకవర్గంలోనైనా స్థానికులకు ఉద్యోగాలు రిజర్వ్ చేయడానికి ఎటువంటి నిబంధన లేదు. రాజమండ్రిలోని ఓఎన్జీసీ ప్రస్తుతం పనిచేస్తున్న సిబ్బంది కింది వివరాలు ఇవి ఇవ్వబడ్డాయి అధ్యక్ష. పి గన్నవరం నియోజకవర్గంలో తాటిపాక కాంప్లెక్స్ ఓఎన్జీసీ ప్లస్ ఫీల్డ్ ఆపరేటర్లు రెగ్యులర్ మొత్తం ఉద్యోగులు అరవై ఐదు మంది, ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు నలభై ఒకటి, ఇతర రాష్ట్రాలకు చెందిన వారు ఇరవై నాలుగు, కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్స్ మొత్తం ఉద్యోగులు నూట నలభై నాలుగు, ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు నూట ముప్పై ఐదు, ఇతర రాష్ట్రాలకు చెందిన వారు పదకొండు. ఓఎన్జీసీ అసెట్ సెక్షన్ రాజమండ్రి మొత్తం కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ పద్దెనిమిది వందల మంది ఉద్యోగులు, ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు పదహారు మంది, ఇతర రాష్ట్రాలకు చెందిన వారు రెండు వందల మంది. అధ్యక్ష.